మోడీని రెచ్చగొడుతున్నారా? సవాల్ మీద సవాల్ విసురుతున్నారా?
అది నేనంటోంది అందుకే ఇప్పుడే కాదు అది.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ మోడీ కూడా చాలా బాధ్యతగా స్పందించాడు.
అంటే మోడీ ఏదైనా 24 అవర్స్‌లో ఆయన రియాక్షన్ ఉంటది అనేది.
చెప్పాడుగా ఇప్పుడు ఏమని, దానికి బాధ్యులైన వాళ్ళని చట్టం ముందు చూస్తాం,
హ్మ్. హ్మ్.
బాధ్యత ఏంటనేది చూస్తున్నాం.
హ్మ్.
ఫైనల్గా ఈ రిపోర్ట్ రావాలి.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు అనుకోండి పహల్గామ్ అనుకోండి, తీవ్రవాది ఓపెన్గా చెప్పాడు, నేను తీవ్రవాదిని, నిన్ను చంపేస్తున్నాను అని చెప్పాడు మోడీకి చెప్పుకోని.
ఆ! అందులోకి వాళ్ళు డైరెక్ట్‌గా వచ్చి కాల్చేసారు కాబట్టి చెప్పారు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన లెక్క ఏంటంటే మనకి ఇది దశదిన కర్మలు అవుతాయి కదా, 11వ రోజు అయ్యాక కొడతాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే పుల్వామా, పహల్గాము అన్నిట్లో కూడా పఠాన్కోట్ కానీ మూడిట్లో అట్లాగే జరిగింది.
హ్మ్. పహల్గాం దాడి. అవును. హ్మ్. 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 చేశారు. అవును.
ఇప్పుడైనా అది ఉంటుంది. అయితే ఇప్పుడు ఇన్సిడెంట్ ఆ టైపా కాదా అన్నది రేపు తేల్తది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికే ఆ ఫోరెన్సిక్ ఈ రిపోర్ట్స్ అన్నీ వచ్చాక వీళ్ళల్లో వీళ్ళే మన వాళ్లే తయారయ్యారా తీవ్రవాదులుగా, అప్పుడు నెట్వర్క్లు లేపుతారు, ఎంతమందినైనా ఎన్కౌంటర్ చేస్తారు, ఏమైనా చేస్తారు.
అదే. NIA report. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా పాకిస్తాన్ నుంచి తీవ్రవాద సంస్థ నడిపితే ఆ తీవ్రవాద సంస్థ క్వార్టర్స్ లేస్తాయి.
హ్మ్.
ఈపాటికి వాళ్ళందరూ ఆ హెడ్ క్వార్టర్ దాచుకుని ఎక్కడో విడివిడిగా దాక్కుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు లేపుతారు.
హ్మ్.
అదే కనుక పాకిస్తాన్ ప్రభుత్వం ఇన్వాల్వ్మెంటు, సైన్యం ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఆ వర్గాలు లేస్తాయి గ్యారంటీ.
హ్మ్. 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 ఏ క్షణంలో ఏదైనా జరగొచ్చు. చెప్పలేం. రైట్, చూద్దాం మొత్తానికి ఏ తీవ్రవాద సంస్థ ఉంది ఈ దాడి వెనక. ఈ క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే జైషే మహమ్మద్ సంస్థ ఉందా? ఇలా ఒక అనుమానాలు అయితే వస్తున్నాయి.